అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను కద్దు ఖీర్ చేస్తున్నాను. కద్దు ఖీర్ అంటే ఇంకా ఇది సోరకాయ, సోరకాయతో మంచి ఫేమస్ అయిన ఖీర్ అండి ఇది పాయసము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేనేమేమి తీసుకున్నానంటే పాలు, కద్దు అంటే సోరకాయ, జీడిపప్పు, సగ్గు బియ్యము, ఇలాచి, షుగర్, మిల్క్ మేడు, ఇవన్నీ దానితో మనకు అవసరము. ఇవి మనకు అవసరం కాబట్టి ఇవే నేను తీసాను. చాలామంది అయితే సగ్గు బియ్యం తీసేసి కనుక బాస్మతి రైస్ కొద్దిగా యాడ్ చేస్తారు. ఆందో నేను అది యాడ్ అది తీసేసి సగ్గు బియ్యం అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ లేకుండా సగ్గు బియ్యంతో చేస్తున్నాను. సగ్గు బియ్యం ఇంకా హెల్తీ కదా, అందుకనేసి సగ్గు బియ్యంతో నేను చేస్తున్నాను. చూద్దాం ఒకసారి. ముందుగా మనము ఈ సోరకాయని పైన ఉన్న తొక్కని తీసేద్దాం. ఒక కటర్ ద్వారా మనము ఈ సోరకాయ తొక్కని నీట్గా ఇలా తీసేస్తే నీట్గా పైన చూస్తే ఇంత ఇదిగా ఉంది కదా, డాట్లు డాట్లు, లోపల మాత్రం బాగా ఉందండి సోరకాయ, చాలా నీట్గా ఉంది. బస్ फिर बाद में बताएंगे, ये लांग हो जाता అవి బతాతి హే. సోరకాయ మనం నీట్గా పైన తొక్కల్లా నీట్గా తీసేయాలండి. లేత సోరకాయ అయితే ఇంకా బాగుంటుంది, అందుకనేసి లేత సోరకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇది మధ్యకి ఇలాగా హరియా కద్దు ఉజలా గోష్ ఖానే వాలే జన్నత్ కే దోస్త్ तो కద్దు కాटते तो బోల్నా పోती हूँ ऐसा. చూస్తున్నారా ఎంత లేతగా ఎంత బాగుందో. అసలు ఇందులో గింజలు ఉన్నాయేమో అనుకున్నాను, కింద అడుగున ఏమైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. చూద్దాము. ఇలా చేస్తేనే మనకు గింజలు ఉన్నాయా లేదా తెలిసిపోతుంది. గింజలు అయితే అస్సలు ఎక్కడ గింజలు లేవు, బాగా లేతగా ఉంది కాయి. ఇక్కడ గింజలు అనేటివి లేవు కాబట్టి మనం ఇంకా గింజలు తీసే అవసరం లేదు. కటింగ్ చేసేసి ఫాస్ట్గా అయిపోతుంది గింజలు లేకపోతే. గింజలు ఉంటే కొద్దిగా టైం పడుతుంది, మనం గింజలు తీసి పాడేయాలి పక్కన. ఇందులో గింజలు లేవు కాబట్టి మనకు లేతగా ఉంది, పర్వాలేదు. ఇలాగా చిన్న చిన్న పీసెస్ చేసేసి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో కటింగ్ చేసి ఈ ముక్కల్ని వేసేద్దాం. ఓకే సానా అవుతుంది. మనము ఈ మిక్సీ జార్ పట్టేంతలోపు ఇక్కడ మనకు పాలు ఉన్నాయి కదా, ఒకసారి పాలు అనేటివి మనం లైట్గా వేడి చేసుకోవాలా. ఓకే, పాలు అనేటివి మనకు వేడి చేయాలండి. ఆ పాలులో కొద్దిగా వాటర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. వాటరు ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకున్నాము, ముక్కలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పేస్ట్ చేద్దాం. ये बच्चे अच्छा खेलती है ले।
हम्म।
एक बार घर भी हूँ बता परवाह नहीं। ये जरा सोच रहा था वो मेरा।
उशु।
वहाँ से धीरे धीरे क्या पकड़ उधर से वहाँ ऐसा काटो मैं बच्चा ही क्या बोलती हूँ ऐसा निकालो बेटा।
యుకి।
ఇది రెడీ అయిపోయిందండి. మనకు సొరకాయ పేస్ట్ అనేది రెడీగా ఉంది. ఇప్పుడు మనం సగ్గుబియ్యం గుడక కొద్దిగా పౌడర్ లాగా చేయాలి. ఇవి రెండు ప్యాకెట్లు కటింగ్ చేసి చిన్న జార్ అయితే సరిపోతుంది, అందుకనేసి చిన్న జార్ తీసుకున్నాను, మిక్సీ జార్ నేను. సగ్గుబియ్యంతో అయితే ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సగ్గుబియ్యంతో పాటు మనము నాలుగైదు ఇలాచి కూడా యాడ్ చేసేసి పౌడర్ చేసేద్దాము. ఇలాచి అలాగే ఎందుకు వేసానంటే మనకు అంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది, అందుకనేసి వేసాను. మీకు నచ్చినట్టుగా అయితే ఆ తొక్కలు తీయకుండా వేయచ్చు, తొక్క తీసి వేయండి నచ్చకపోతే, లేకపోతే అలాగే వేయండి. ఇలాగా పౌడర్ అయితే చాలు మనకు, ఈ మాత్రంగా ఉంటే చాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి దిగిపోదాము. మంచి ఫ్లేవర్ వస్తుందండి దాంట్లో, ఇలా చేసాం కదా మంచి ఫ్లేవర్ ఉంది దాంట్లో. పాలు మనకి బౌల్ అంటే పాలు మరగాలంటే మరగడం అంత అవసరం అయితే ఏం లేదు. గోరువెచ్చ పాలు తీసేస్తున్నా నేను, ఎందుకంటే మనం పాయసం చేసేటప్పుడు ఆల్రెడీగా మనము ఉడికిస్తాం కదా మొత్తానికి, అందుకనేసి గోరువెచ్చని పాలు అనేది నేను పక్కకు తీసేస్తున్నాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకనేసి కొంచెం పాలు వేడి చేసుకుంటే బాగుంటుంది అనేసి పాలు అనేటివి నేను వేడి చేస్తున్నాను. మనకు పాలు ఈ మాత్రం వేడవుతే చాలండి, అంటే పొంగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పొడవైన గిన్నె ఎందుకు పెట్టుకున్నానంటే మనకు కలిపేటప్పుడు ఉడికేటప్పుడు పైకి రాకుండా పొంగకుండా కొద్దిగా అవకాశాలు తక్కువ అనమాట, అందుకనేసి పొడవున్న గిన్నె పెట్టుకున్నాను. గీలేనా నెయ్యి చూపించడం మర్చిపోయినాను, నెయ్యి కూడా.
ఇందులో వాటర్ అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాత నెయ్యి వేసేద్దాం. నెయ్యి చాలామంది కోవాతో చేసేస్తారు, కోవానే వేస్తారు చాలామంది ఫంక్షన్లలో ఎక్కడైనా కానీ సరే. ఇక్కడ మనం మిల్క్ మేడ్ తీసుకుంటున్నాము కోవా బదులు. మనకు నెయ్యి అనేది బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కాజు కాజు వేసేద్దాము, అంటే జీడిపప్పు. ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. జర్ర నజ్జి కాక బతానా తూ ఏ ये है तो वैसा पुकारेंगे खेलेंगे ले परवाह नहीं ले बलखत नहीं ले इसकी जरा तो। ఇలాగా జీడిపప్పు పడితే జీడిపప్పు అనేది మనకు ఆ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి బయటికి. ఇంకా మరి ఎక్కువ బ్రౌన్ వచ్చింది అనుకోండి, కొద్దిగా చేదు ఒగురుగా అలా ఉంటుంది అనమాట. జీడిపప్పు ఈ రకంగా ఉంటేనే చాలు. ఇందులో పాలు వేసేద్దాం. పాలతో బదులు ఇప్పుడు మనము పేస్ట్ చేసాం కదా సోరకాయ, సోరకాయ పేస్ట్ని ఇందులోనే యాడ్ చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ క్లీనింగ్ అంటే మిక్సీ జారికి బాగా అంటుకుంది, అది కూడా కొద్ది చిక్కదనం అనేది అవుతుంది అనమాట. అందుకనేసి అంత చిక్కదనం అయితే అవసరం లేదు మనకు. కద్దు ఖీర్ అంటే కనుక కొద్దిగా పల్చగానే ఉండాలి. ఇలా కలిపి ఇలా వేసేద్దాము. దీనికి కూడా కొద్దిగా అంటుకుంది కదా. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికిద్దాము. మా యూకి అండి, మా యూకి ఫుడ్ కోసము బాగా అరుస్తున్నాడు, ఆకలి మీద ఉన్నాడు. అందుకనేసి వీడికి కీమా అనమాట, కీమా సపరేట్గా వీడి కోసము కీమా. వీడి వీడి తమ్ముడు ఇంకొకడు ఉన్నాడు లేండి లోపల. ఇక్కడ డిస్టర్బెంట్ ఎందుకనేసి ఇప్పుడు కీమా తీసుకుపోయి ఇక్కడ పెట్టాను అనుకోండి, సైలెంట్గా తినేసి వెళ్ళిపోతాడు. కొద్దిగా వేడిగా ఉంది, వేడి చేస్తాడు వాడే, చూస్తాడు, కొద్దిగా ఆగి తినేస్తాడు.
ఇప్పుడు మనం బీరకాయ బీరకాయ సారీ సోరకాయ సోరకాయ అనేది మనం ఇందులో యాడ్ చేసాం కదండి.
సొరకాయ.
ఇందులోనే మనం సగ్గు బియ్యం పౌడర్ చేసాము, ఇలాచి కూడా ఉంది ఇందులో, ఇది కూడా వేసామనుకోండి ఇప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. సోరకాయ కొద్దిగా ఉడికిన తర్వాత వేస్తే బాగుంటుంది. సోరకాయ ఎందుకంటే ఇంకా కొద్దిగా పచ్చివాసన పోవాలని అన్నాను కదా, అందుకనేసి కొద్దిగా బాగా ఉడికిన తర్వాత ఇది యాడ్ చేస్తున్నాను. ఇది సగ్గు బియ్యం కదా, మనకు స్మెల్ గిల్మిల్ అనేటివి ఏమి ఉండవు, మామూలుగా ఉడికి ఇంకా టైట్గా అయిపోతుంది. అందుకనేసి ముందుగానే యాడ్ చేయకూడదు. ఒకసారి బాగా కలిపేద్దాము. ఇలాగా ఒక పెద్ద గంట తీసుకొని బాగా కలుపుతూనే ఉందాము. ఒక్కసారి పొంగొచ్చేంత వరకు కలిపేసి అలాగ వదిలేసామనుకోండి కొద్ది చిక్కదనం అనేది వస్తుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. సగ్గుబియ్యంతో ఇలాగ కద్దు ఖీర్ చేసారనుకోండి సూపర్గా ఉంటుంది. రైస్ బదులు సగ్గుబియ్యం వాడండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొకటి చెప్తున్నా నేను, ఇందులో అయితే ఫుడ్ కలర్ అస్సలు ఎక్కడ వాడడం లేదు. ఫుడ్ కలర్ అయితే ఇంకా నాకు యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఫోటో తీసుకొని పెట్టుకుని యాక్టివ్గా ఉంటుంది. అయినా కానీ సరే ఇక్కడ నేను యాడ్ చేయడం లేదనమాట. మా పిల్లలు ఇష్టపడరు అనమాట. పాయసం మీద కలరు వేస్తే కనుక వాళ్ళు తాగరు. అందుకనేసి నేను ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక యాడ్ చేసుకోండి, పర్వాలేదు. నేనైతే యాడ్ చేయడం లేదు. అంటే ఫుడ్ కలర్కి ఎంత దూరం ఉంటే అంత బెటర్ కదా. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు. అస్తమానము మనం వంటలు చేసుకునేటప్పుడు ఆ కలర్లు ఈ కలర్లు యాడ్ చేయకూడదు, కెమికల్స్ ఉంటాయి కదా, అందుకనేసి. మా యూకి వాష్రూమ్ అండి అది. యూకి ఏం చేస్తున్నావు అక్కడ? మనకు ఎంత బాయిల్ అయితే అంత బాగుంటుంది. అంటే మనకు ఇది సొరకాయ అనేది పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకనేసి మనము పొంగు వస్తుంటే ఇలా గంట పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాల. ఇలా కలుపుతూనే ఉంటే మనకు సగ్గుబియ్యం కూడా ఉంటలు లేకుండా అది సొరకాయ కూడా మనకు మంచి ఫ్లేవర్ ఇవ్వాలంటే కనుక బాగా ఉడకాలన్నమాట. ఉడికితే మనకు బాగా కుతుకుతులు ఆడిపోవాల. నేను గడికి ఒకసారి గంట ఎందుకు పెడుతున్నా అంటే పొంగు వచ్చేటప్పుడు ఇలా గంట పెట్టేస్తే లోపలికి అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. మంట కూడా తగ్గించేసి బాగా ఉడికిస్తున్నాను. ఇప్పుడు చూడండి మీరు ఒక్క రెండు నిమిషాలు ఆగండి, పొంగు వచ్చేస్తుంది చూడండి. మరి బాగా పొంగుతుంది. అలా పొంగించాలన్నమాట. ఎంత పొంగి పొంగి ఉడికితే అంత మంచిది. చూస్తున్నారు కదా, మళ్ళీ కింద పడిపోద్ది అనేసి నేను జాగ్రత్తగా ఇప్పుడు మంట తగ్గించేసి కలుపుతున్నాను. ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఎంత ఉడికిస్తే అంత మంచి ఫ్లేవర్ వస్తుంది అన్న. మొత్తానికి మనకు కద్దు అంటే పచ్చికాయ తీసుకొని మనం చేస్తున్నాం కదా పాయసము, అందుకనేసి మనకు మంచిగా ఫ్లేవర్ రావాలంటే ఇంకా కద్దు వాసన రాకూడదు. అంటే సొరకాయ వాసన పచ్చి వాసన అంతా పోయి ఉడికి ఉడికి మంచి ఫ్లేవర్ వచ్చేసి అదొక టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా కానీ సరే కొత్తగా నా ఛానల్ చూసినట్టుగైతే కనుక ఒకసారి ట్రై చేయండి. కద్దు ఖీరు చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి మ్యారేజ్లలో, ప్రతి పెళ్ళిళ్ళలో, ప్రతి ఫంక్షన్లలో ఈరోజు కామన్గా కద్దు ఖీరు పెడుతున్నారు. మనం స్వయాన ఇంట్లోనే ఇది సులువుగా చేసుకోవచ్చు కద్దు ఖీరు.
ఇందులో కోవా కూడా వేస్తారండి. కోవా అంటే కనుక పాలకోవా, పాలకోవా కూడా యాడ్ చేస్తారు. ఇక్కడైతే పాలకోవా బదులు నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది నేను ఇంకా యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇదంతా బాగా ఉడికిన తర్వాత చివర్లో షుగర్ వేసినా కరిగిపోతుంది కదా, ఇబ్బంది లేదు, అందుకనేసి షుగర్ యాడ్ చేయలేదన్నమాట. మనకు థిక్నెస్ అనేది ఇలా రావాలి. ఇలా థిక్నెస్ వస్తే కనుక ఇంకొక రెండు నిమిషాలు ఆగేసి మనం స్టవ్ ఆపేయడమే, మనం కద్దు ఖీర్ రెడీ అయినట్టుగా. ఓకే మోగిన, మనకు బాగా ఉడికి ఉడికి బాయిల్ అయిపోయి రెడీ అయిపోయిందండి మనకు కద్దు ఖీరు. ఇంక స్టవ్ అనేది మనం ఆపేస్తున్నాము. అడుగు పట్టకుండా చూసుకోవాలా చాలా జాగ్రత్తగా. సగ్గు బియ్యం వేసాం కదా, అందుకనేసి అడుగు పట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. ఇప్పుడు షుగర్ అనేది నీట్గా చూపిస్తాను. ఎంత షుగర్ అంటే మనకు ఈ కద్దు ఖీరుకి నాకైతే ఇంకా అంచనా పైన ఎక్కువ ప్లేట్ లాగా
अच्छा है।
చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా తగ్గిస్తానండి, ఎందుకంటే అక్కడ మిల్క్ మేడ్ ఉంది కదా. సగం ఈ గిన్నెతో సగం వేస్తాను, అంత వేసాను, ఇంత మిగిలిస్తున్నాను. కావాలంటే కొద్దిగా చప్పగా ఉంది అనుకోండి, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం మిల్క్ మేడ్ అనేది మనం అక్కడ పెట్టాం కదా, అది కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది పాయసం ఇది. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా ఇష్టంగా తింటారు మిల్క్ మేడ్. మిల్క్ మేడ్ వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. పాయసం ఏదన్నా కానీ సరే చేసినప్పుడు మిల్క్ మేడ్ కొద్దిగా యాడ్ చేయండి, బాగుంటుంది. మిల్క్ మేడ్ చూడండి, ఏ ఖీంచనా మోగినా ఖీంచుకు దాల్ తీసుకొని బతాయి పూర్తి డబ్బా అయితే నేను ఇందులో వేయడం లేదు, సగమే వేస్తున్నాను. మనకి దీనిపైన డేట్ ఉంటుందండి, మన డేట్ ప్రకారంగా వాడుకోవచ్చు ఇది. దీనిపైన మనకి ఇంకా వచ్చే నెల వరకు మనకు టైం ఉంది కాబట్టి మనం ఇందులో సగం యాడ్ చేస్తున్నాము, సగం వదిలేస్తున్నాను అనమాట. అందుకనేసి మొత్తము మూత అనేది క్లీన్గా తీయకుండా నేను సగమే తీసేసి ఓపెన్ చేసేసి కొద్దిగా నొక్కి నొక్కి వేస్తున్నాను. సగం వచ్చేంత వరకు మాత్రం కంపల్సరీ వేసేస్తాను. మిల్క్ మేడ్ వేస్తే మరీ టేస్ట్ అనేది బాగుంటుంది. కొవ్వ ఉన్నోళ్ళు కొవ్వ కూడా, పాలకోవ ఉన్నోళ్ళు పాలకోవ కూడా వేసుకోవచ్చు. చాలామంది పాలకోవ వేస్తారు. నేను పాలకోవతో కూడా ఒకసారి చేసాను చూడండి కద్దు ఖీరు, నా sana home needs ఛానల్లో ఉంది. అప్పుడైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఫుడ్ కలర్ వేస్తే ఇంకా ఇంకా నాకే బాగుంటుంది, ఎందుకంటే ఇంకా తమ్నేల్ అనేది సూపర్గా వస్తుంది. అయినా కానీ సరే నేను తమ్నేల్ కోసం ఇక్కడ చూడడం లేదు. మా పిల్లలు వద్దు మమ్మీ ఎక్కువగా నువ్వు ఫుడ్ కలర్ ఎందులో వాడొద్దు, ఎప్పుడో ఒకసారి అయితే కామన్ పర్వాలేదు, కానీ అప్పుడప్పుడు అంటే పర్వాలేదు, ఇక మనం వంటలు అప్పుడప్పుడు చేస్తున్నాం కాబట్టి నువ్వు కొద్దిగా ఫుడ్ కలర్ అనేది ఏ ఏ దాంట్లో అయినా కానీ సరే తగ్గించి చెయ్యి వెయ్యు అని చెప్పారనమాట. అందుకనేసి మా అబ్బాయిలు అలాగన్నారు కదా, అందుకనేసి వాళ్ళ ఆరోగ్యమే నాకు సంతోషం.
చాలు, ఇప్పుడు సగం అయిపోయిందండి. మరి దాల్తుంచుతో తు కార్తీ చేయవో మిల్క్ మేడు. మనము షుగర్ వేసాము, మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసాము కదా, అందుకని ఒక్కసారి బాగా కలపాలి. ఇలాగా షుగర్ వేడి మీద బాగా కరిగిపోతుందండి. ఇంకా మిల్క్ మేడ్ అంటారా, ఎలాగైనా కలుపు కలు కలుస్తుంది అందులో. మిల్క్ మేడ్ అంటే కనుక లిక్విడ్ కదా, అందుకనేసి ఇప్పుడు మనము రెడీ అయిపోయినట్టుగా చూపిస్తాను మనము. కమోబినా జర ఏక్ మినిట్ హేరు. చూస్తున్నారు కదండి, మనం ఇంట్లోనే కద్దు కీరు అంటే సోరకాయ పాయసం చాలా హెల్దీ అంటే హెల్దీ అండి. థిక్నెస్ అనేది మాత్రం ఈ మాత్రం ఉంటే చాలండి. మళ్ళీ కొద్దిగా కూల్ అయిపోతే ఇంకా థిక్నెస్ అనేది ఇంకా పెరుగుతుంది. థిక్నెస్ అంత ఎక్కువగా ఉండొద్దు, ఇలా ఉంటేనే బాగుంటుంది. లిక్విడ్ లాగా ఉంటే ఇంకా మనకు బాగుంటుందండి. ఇది మనం వారం పది రోజులైనా పెట్టుకొని తాగొచ్చు ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా చాలా హెల్దీ పాయసం ఇది. ఈ హెల్దీ పాయసం అనేది మీకు నచ్చినట్టుగా అయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జడు జుడాలి. చూస్తున్నారు కదండి, కద్దు కీరు హెల్దీ ఫుడ్ అండి ఇది, హెల్దీ పాయసము. అసలు ఇంటికి వచ్చిన వాళ్ళ కూడా మనము అతిథులకి పది నిమిషాలలో ఈ పాయసం చేసి ఇవ్వచ్చు. చాలా టేస్ట్ అయిన పాయసం ఇది. ఒక్కసారి మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే టేస్ట్ అనేది ఎలా ఉంది అనేది నేను చెప్తానండి. బాగా వేడి ఉంది ఇది. చాలా మంది అయితే కనుక చల్లారించేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ప్రత్యేకంగా తాగుతారు. ఫంక్షన్లలో అయితే ఇంకా అలాగే ఇస్తారు కదమ్మా, అలాగే ఇస్తారనమాట. అప్పుడైతేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, చల్లగా అయినాక మన ఫ్రిడ్జ్ పెద్ద పెద్ద బర్ఫీలు ఉంటాయి కదా, ఐస్ ఐస్ గడ్డలు, అందులో పెట్టేసి తాగుతారు. ఇది కద్దు ఖీర్ అంటే ఇంకా అంత ఫేమస్ అండి, చాలా ఫేమస్. మా రాయలసీమలో అయితే ఇంకా ప్రత్యేకంగా హైదరాబాద్ రాయలసీమ బాగా చేస్తారు కద్దు ఖీరు. ఒక్కసారి మీరు ఈ పాయసం ఇలా చేశారనుకోండి, మళ్ళీ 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 ఇదే పాయసమే చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంది అండి, అంత టేస్టీగా ఉంది, అంత బాగుంది, ఎక్సలెంట్, చాలా బాగుంది. ఫోటో ఖీచ్.
जठेरो।